Okay.

आचार्य प्रसन्न साहिने नमः वाइ सर्वनाय कर्मा हे आचरण आचार्य विद्मा हे वक्त धंधा ये दी माहे बुढ़ाला विक्रेत तो ना पढ़ जाओ दया बाबा यहाँ पर बुढ़ाला जाओ दया जल्दी समझे सारू बेट सारू बेट सारू बेट बाबा साहित्य नहीं अलग अलग करते कितने रोजी माहे कितने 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 सारू तेल カップラーメンね。<laughs> ఉద్దేశించి పెద్దలు అజాత శత్రువు అందరి పార్లమెంట్ అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థి దేవరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుచు ఈరోజు నలుగురు గ్రామానికి రావడం ఈ శంకరం ప్రోగ్రాం మీ అందరికీ చూస్తుంటే చాలా సంతోషం ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు ఈ గ్రామంలో నీటిది నీటి వసతి అనేది చాలా పెద్ద సమస్య ఉన్నట్టుంది మొదట మా కార్యక్రమం మీరు నన్ను ఎంపీగా గెలిపిస్తే ఈ నీటి సమస్యని తీర్చి స్టేట్ గవర్నమెంట్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకి ఈ రోజు తోడు ఉంది కాబట్టి మనం ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ జనసేన బీజేపీ కలిసి ఉన్నాం కాబట్టి ఫండ్స్ కి ఇబ్బంది లేకుండా సెంట్రల్ గవర్నమెంట్స్ నుంచి మనం కొంత సహాయం తీసుకోవచ్చు ఖచ్చితంగా రేపు ముందు మనం కానీ చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే మీ అందరూ కలిసి అట్లే నాగేశ్వరరావు గారిని మీ ఎమ్మెల్యేగా గెలిపించి నన్ను పార్లమెంట్ మెంబర్ గా గెలిపిస్తే ఈ ఫస్ట్ కార్యక్రమం మీ ఊరికి మీ పంచాయత్కి నీటి వసతి కల్పించేదానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయారిటీ మీద చేయించేదానికి ఖచ్చితంగా చూస్తాం తర్వాత చెప్పినట్టు రోడ్డు వసతి కూడా రోడ్డు కూడా ఏదో సమస్య ఉండదు రోడ్లు కూడా ఖచ్చితంగా మనం దాన్ని కూడా తీసుకొని చేయించేదానికి బాధ్యత ఉంటుంది నా ఎంపీ ల్యాండ్స్ కూడా ఉంటుంది సో నేను కూడా నా సొంత ఎంపీ ల్యాండ్స్ నుంచి కూడా తప్పకుండా చేయగలను అంటే ఈ రోజు ఈ రోజు హెడ్ లైన్స్ పేపర్లు ఏం పెట్టారంటే వాలంటీర్స్ తీసేయమని తీసేయమని మనం కోర్టులో అడిగినట్టు పెన్షన్ మనం అడ్డుపడినట్టు ఒక కార్యక్రమం స్టార్ట్ చేసింది వైఎస్ఆర్ సిపి మనం దేనికి అడ్డు లేదు మనం కూడా ఖచ్చితంగా ఇది ఎలక్షన్ ప్రకారం మనం చేసింది ఏం లేదు దీంట్లో మీ అందరికి తెలియాల్సింది ఒకటే పెన్షన్ మనం ఆపేది ఏం లేదు మనం వచ్చినా మన గవర్నమెంట్ వచ్చినా రేపు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి రోజు ఈ పరిస్థితి ఎలక్షన్ లో మనం గెలిచి తప్పకుండా మనం కూడా ఇప్పుడు జరిగేటట్టుగానే వాలంటీర్స్ పోయి ఇంటి పోయి పెన్షన్ ఇచ్చే స్కీము ఆగదు ఇంకా ముందుకు చెప్పాలంటే మనం నాలుగు వేలు ఇస్తాము పెన్షన్ వేలు ఇచ్చేసి మనం ఇచ్చేది నాలుగు వేలు ఇంకోటి మీరు తెలుసుకోవాల్సింది ఒకటి మహిళలకి ఫ్రీ బస్ సర్వీస్ అనేది మీరు ఎక్కడికి పోవాలన్నా మహిళలు బస్ సర్వీస్ అనేది గవర్నమెంట్ వస్తే తెలుగుదేశం గవర్నమెంట్ ముందు వచ్చిందంటే మీ అందరికి ఫ్రీ సర్వీస్ బస్ సర్వీస్ కూడా అది కర్ణాటకలో ఈరోజు కర్ణాటక కానీ అట్లే తెలంగాణ కానీ చూస్తే మీరు మహిళలు ఈరోజు ఎంత సంతోషంగా ఉండారో ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ ఊరి నుంచి ఆ ఊరికి పోయే వాళ్ళు వాళ్ళ పిల్లకాయలు ఎక్కడో ఉంటారు ఆటో పోయేదానికి ఉచితంగా బస్ సర్వీస్ అంటే అది తెలియని నీకు చెప్పాలంటే అది తెలియని వసతి అది అక్కడ ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి నా మీద కొంత దుష్ప్రచారం చేస్తున్నాడు నేను ఏదో ఆఫ్రికాలో ఉంటానని దుబాయ్ లో ఉంటానని ఇవన్నీ మీకు ఒక్కటి చెప్పాలి నేను ఈరోజు ఉచితంగా స్కూల్ నడిపిస్తున్నా పేద పిల్లకాయలు అది ఉంటుతాం రెండోది దాదాపు నూట యాభై వాటర్ ప్లాంట్లు పెట్టినా నెల్లూరు జిల్లాలో ఈ రోజు కాదు రోజు వచ్చాము పొలిటికల్ దీంట్లో ఈ రోజు వచ్చాము రెండు వేల పదిహేడు నుంచి ఈ వాటర్ వాటర్ ప్లాంట్లు నేను నడిపిస్తున్నా ఈ రోజు కూడా నడుస్తున్నాయి నార్మల్ విలేజ్ ఉదయగిరి కానీ ఆత్మకూరు గాని ఆ సైడ్ ప్రతి నెల్లూరు జిల్లాలోనే ఇక్కడ కందుకూరులో ఇచ్చానో లేదో కందుకూరులో కూడా ఇచ్చున్నాను ఈ ఎన్ని మనం చేసిన కార్యక్రమాలన్నీ మర్చిపోయి నేను ఉన్నాను అంటున్నాడు అతను ఢిల్లీ నుంచి ఊడిపడ్డాడు ఇక్కడ అది ఒక్కటే మీరందరూ గుర్తుపెట్టుకోండి రేపు గెలిచినా నీ ఎవరికి దొరకడు మళ్ళీ ఢిల్లీయే ఇది గుర్తుపెట్టుకోండి మీరందరూ నేను ఇక్కడ ఉండేవాడిని నేను ప్రజా సేవలో ఉండేవాడిని రెండు వేల పదిహేడు నుంచే ఈ వాటర్ గాని ఇంకోటి కానీ రెండు వేల పది నుంచి స్కూల్స్ కానీ రకరకాలు దేవుడు దైవ కార్యక్రమాలు కానీ ఇటువంటి నెల్లూరులో నెల్లూరు జిల్లాలో చాలా కార్యక్రమాలు నేను నెల్లూరులో ఉండబట్టే చేయగలుగుతున్నాను అది ఒక్కటి గుర్తు పెట్టుకోండి ఎప్పుడు కూడా గేట్లన్నీ మూసేసి ఉంటాయని రకరకాలు ప్రచారం చేస్తున్నారు మా గేట్లు ఎప్పుడు ఉంటాయి నెల్లూరులో ఎవరైనా రావచ్చు ఎటువంటి ఇబ్బంది మీరు వచ్చి ఏ సమస్య ఉన్నా మీరు తప్పకుండా వచ్చి నన్ను డైరెక్ట్ గా అడగచ్చు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఇంకా మీరు ఇబ్బంది పడేది అటువంటి వ్యక్తితో అతను నెల్లూరు జిల్లా వాసి ఉండొచ్చు కానీ ఉండేది ఢిల్లీలో ఇవన్నీ మీరు గుర్తు పెట్టుకోండి ఎప్పుడు కూడా ప్రజా మనిషిని నేను ప్రజల్లో ఉండాలి ఉండే మనిషిని నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మీ అందరికీ తెలీదు ఈ నా సేవలు తెలియవు ఏదో మాట్లాడేస్తే అవే అనుకుంటారేమో మనం చేసే సేవలు మీరు ఒకసారి ఎవరైనా ఒక పది మంది గ్రామాల నుంచి రాండి నెల్లూరుకి నా స్కూల్ చూపిస్తాను నేను చేసే కార్యక్రమాలన్నీ కూడా చూపిస్తాను ఒక టీవీ లాగా రాండి నన్ను తెలుసుకుంటారు ఏంది విపిఆర్ అంటే ఒక ట్రస్ట్ పెట్టి ఫౌండేషన్ పెట్టి నడిపిస్తున్నాం సో ఇవన్నీ మీరు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మీకు తెలియాలని మీ ముందు ఎటువంటి అభ్యర్థి ఉన్నాడో మీరు తెలుసుకోవాలనే చెప్పడం మనందరం కలిసి ఫైనల్ గా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మనందరూ అది మీరందరూ సహరిస్తేనే అది జరిగేది మనం కష్టపడి ఈసారి ఎలక్షన్ లో కష్టపడి మనం మీ మీరు గెలిపించాలా అట్టే నన్ను పార్లమెంట్ మెంబర్ ఎంపీగా గెలిపించాలి జరిగితేనే మనం చంద్రబాబు నాయుడు కూర్చోబెట్టగలుగుతాం సైకిల్ గుర్తుకి మీరు ఓటు వేసి ఖచ్చితంగా గెలిపించే బాధ్యత మీ అందరి మనకి ఈ రోజు జనసేన బిజెపి మనకి తోడు ఉండడం ఈ కూటమి అనేది మంచి మనకి చాలా మంచి అవకాశం మన తెలుగుదేశం పార్టీ కూడా ఈ రోజు సెంటర్ లో మంచి సపోర్ట్ ఉన్నట్టు లేక ఎందుకంటే ఎన్టీఏ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది ఢిల్లీలో సో మనకి మనం కానీ రాష్ట్రంలో మనం కూడా వస్తామని నా నమ్మకం ఎందుకంటే చూస్తున్న ప్రజలు ఎక్కడికి పోయినా ఆ ప్రజల మా మంచి మొహంలోని కనపడుతుంది నాకు ఖచ్చితంగా సైకిల్ గుర్తుకే మీరు ఓటు వేస్తారని గ్రామాల్లో చాలా మంది సంతోషంగా రెండేళ్లు చూపిస్తున్నారు అదే కొద్ది సైకిల్ కొట్టికి యువత యువత అందరికీ కూడా ఉద్యోగాల అవకాశాలు రేపు చంద్రబాబు నాయుడు వస్తే ఖచ్చితంగా ఉంటాయి మొన్న చెప్పినట్టు నాలుగు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇవాళ ఉన్నారు ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం ముందుకి సో మీ అందరూ కూడా ఎక్కడో తెలంగాణ పోయో హైదరాబాద్ పోయో లేదంటే చెన్నై పోయో బెంగళూరు పోయే అవసరం లేకుండా మన రాష్ట్రంలోనే ఆ వసతి కల్పిస్తాడు సో మీరందరికీ మళ్ళీ కూడా చెప్తున్నా తెలుగుదేశం పార్టీని గెలిపించాలా మీ అందరూ ఓటేసి మీ నాగేశ్వరాన్ని గెలిపించాలా అట్లే నన్ను కూడా గెలిపించాలా అందరికీ నమస్కారం